ఛాంపియన్స్ ట్రోఫీలో న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో ఒక విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. లాంగ్ ఆన్లో ఉన్న Virat Kohli వికెట్ల దగ్గరకు వచ్చి అక్కడ ఉన్న అక్షర్ పటేల్ కాళ్ళు మొక్కాడు. షేక్ హ్యాండ్ ఇవ్వడానికి వస్తున్నాడేమో అనుకుంటే కిందకు వంగి కాళ్ళు పట్టుకున్నాడు. అక్షర్ పటేల్ మాత్రం నవ్వుతూనే వద్దుబాయ్ అంటూ అడ్డుపట్టాడు. గ్రూప్ స్టేజ్లో ఆఖరిదైన భారత్ న్యూజిలాండ్ మ్యాచ్ రసవత్తరంగా సాగింది. న్యూజిలాండ్ జట్టులో ఒక పక్క వికెట్లు పడుతున్నా మరోవైపు Kane Williamson పోరాడుతూనే ఉన్నాడు. కేన్ క్రీజులో ఉన్నంతసేపు టీమిండియా టెన్షన్లో ఉంది. ఎందుకంటే మ్యాచ్ని తిప్పేయగల బ్యాటర్ అతను. సెంచరీకి దగ్గరలో ఉన్నప్పుడు మరింత వేగంగా ఆడుతూ మ్యాచ్ని గెలిపించే ప్రయత్నం చేశాడు. న్యూజిలాండ్ ఇన్నింగ్స్ 41 ఓవర్లో అక్షర్ పటేల్ బౌలింగ్ చేశాడు. ఆ ఓవర్ మొదటి బంతిని ఎదుర్కొన్న విలియమ్స్ సింగిల్ తీశాడు. ఇక ఆ తర్వాత శాంటన్ కూడా రెండో బంతికి సింగిల్ తీయగా మూడో బంతికి విలియమ్సన్ ఒక్క పరుగు తీశాడు. ఐదో బంతికి మరో సింగిల్ తీసిన శాంటన్ ఆరో బంతికి విలియమ్స్కి స్ట్రైకింగ్ ఇచ్చాడు. ఇక చివరి బంతికి బౌండరీగా మలచాలని ప్రయత్నించిన విలియమ్సన్ ముందుకు వచ్చి ఆడాడు. అయితే బంతి మిస్ అవడంతో వెనక్కి కూడా తిరగకుండా పెవిలియన్కు వెళ్ళిపోయాడు. ఆఖరి బంతికి విలియమ్సన్ వికెట్ తీసిన అక్షర్ పటేల్ని తోటి ఆటగాళ్లు అభినందించారు. Virat Kohli నేరుగా వచ్చి అక్షర్ పటేల్ కాళ్ళు టచ్ చేశాడు. విలియమ్సన్ అవుట్ చేసినందుకు thanks అంటూ అక్షర్ పాదాలు పట్టుకున్నాడు. అక్షర్ పటేల్ వద్దని వారించినా ఒప్పుకోకుండా పట్టుకున్నాడు. అయితే ఇదంతా చాలా సరదాగానే జరిగింది. ఫన్నీ అయినప్పటికీ Virat Kohli అక్షర్ కాళ్ళు టచ్ చేయడం గొప్ప విషయమే. ఛాంపియన్స్ ట్రోఫీలో న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో ఒక విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. లాంగ్ ఆన్లో ఉన్న Virat Kohli వికెట్ల దగ్గరకు వచ్చి అక్కడ ఉన్న అక్షర్ పటేల్ కాళ్ళు మొక్కాడు. షేక్ హ్యాండ్ ఇవ్వడానికి వస్తున్నాడేమో అనుకుంటే కిందకు వంగి కాళ్ళు పట్టుకున్నాడు. అక్షర్ పటేల్ మాత్రం నవ్వుతూనే వద్దుబాయ్ అంటూ అడ్డుపట్టాడు. గ్రూప్ స్టేజ్లో ఆఖరిదైన భారత్ న్యూజిలాండ్ మ్యాచ్ రసవత్తరంగా సాగింది. న్యూజిలాండ్ జట్టులో ఒక పక్క వికెట్లు పడుతున్నా మరోవైపు Kane Williamson పోరాడుతూనే ఉన్నాడు. కేన్ క్రీజులో ఉన్నంతసేపు టీమిండియా టెన్షన్లో ఉంది. ఎందుకంటే మ్యాచ్ని తిప్పేయగల బ్యాటర్ అతను. సెంచరీకి దగ్గరలో ఉన్నప్పుడు మరింత వేగంగా ఆడుతూ మ్యాచ్ని గెలిపించే ప్రయత్నం చేశాడు. న్యూజిలాండ్ ఇన్నింగ్స్ 41 ఓవర్లో అక్షర్ పటేల్ బౌలింగ్ చేశాడు. ఆ ఓవర్ మొదటి బంతిని ఎదుర్కొన్న విలియమ్స్ సింగిల్ తీశాడు. ఇక ఆ తర్వాత శాంటన్ కూడా రెండో బంతికి సింగిల్ తీయగా మూడో బంతికి విలియమ్సన్ ఒక్క పరుగు తీశాడు. ఐదో బంతికి మరో సింగిల్ తీసిన శాంటన్ ఆరో బంతికి విలియమ్స్కి స్ట్రైకింగ్ ఇచ్చాడు. ఇక చివరి బంతికి బౌండరీగా మలచాలని ప్రయత్నించిన విలియమ్సన్ ముందుకు వచ్చి ఆడాడు. అయితే బంతి మిస్ అవడంతో వెనక్కి కూడా తిరగకుండా పెవిలియన్కు వెళ్ళిపోయాడు. ఆఖరి బంతికి విలియమ్సన్ వికెట్ తీసిన అక్షర్ పటేల్ని తోటి ఆటగాళ్లు అభినందించారు. Virat Kohli నేరుగా వచ్చి అక్షర్ పటేల్ కాళ్ళు టచ్ చేశాడు. విలియమ్సన్ అవుట్ చేసినందుకు thanks అంటూ అక్షర్ పాదాలు పట్టుకున్నాడు. అక్షర్ పటేల్ వద్దని వారించినా ఒప్పుకోకుండా పట్టుకున్నాడు. అయితే ఇదంతా చాలా సరదాగానే జరిగింది. ఫన్నీ అయినప్పటికీ Virat Kohli అక్షర్ కాళ్ళు టచ్ చేయడం గొప్ప విషయమే.